ఓకేనా? ఓకేనా bro? Okay. Good evening to all. నేను ఉస్మానియా యూనివర్సిటీ ట్రాఫిక్ సీఐ సుధాకర్ రావు మాట్లాడుతున్నాను. ఈరోజు సిపి గారు మరియు మా టైగర్ ఆఫీసర్ గారి ఉత్తర్వుల మేరకు ప్రతి ఏరియాలో, మా యొక్క ఏరియాలో drunk and drive special surprise drunk and drive conduct చేయడం జరిగింది. రొటీన్గా ప్రతిసారి మేము నైట్ మిడ్ నైట్లో మాత్రమే డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేసేటోళ్ళము. దాని ద్వారా పబ్లిక్ డేలో ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయట్లేదు అనే ఉద్దేశంతో డేలో కూడా చాలామంది తాగి వాహనాలు నడుపుతూ వారు ప్రమాదాలకు గురవుతున్నారు. తద్వారా వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నవి. దాన్ని ఉద్దేశించి మా యొక్క సిపి గారు, మా టైగర్ ఆఫీసర్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు సర్ప్రైజ్ స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఈ యొక్క సర్ప్రైజ్ స్పెషల్ డ్రైవ్లో స్కూల్ బస్సులు మరియు టూ వీలర్లు, ఫోర్ వీలర్లు చెక్ చేయడం జరిగింది. ఇప్పటివరకు 8 కేసులు బుక్ చేయడం జరిగింది. ఇప్పటివరకు 8 కేసులు బుక్ చేయడం జరిగింది. ఇక మీదట కూడా సమయంతో సందర్భం లేకుండా డే నైటు, పగలు రాత్రి అనే తేడా లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించబడుతుంది. కాబట్టి వాహనదారులకి అందరికీ మేము మా తరఫున విజ్ఞప్తి చేయనిది ఏమనగా, మీరు ఎవరు కూడా డే కానీ నైట్ కానీ ఇంకా ఏరే ఇతర సందర్భాలు కానీ ఎనీ టైం తాగి వాహనాలు నడపకూడదు. నడిపినట్లయితే మేము సర్ప్రైజ్ చెక్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా మిమ్మల్ని డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికినట్లయితే జైలు కూడా పంపవలసిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి, ఎవరు కూడా వాహనాలు నడిపి మీరు మద్యం తాగి ఎవరు కూడా వాహనాలు నడపకూడదని చెప్పేసి మా యొక్క తరఫున కోరుకుంటున్నాము. డీడీతో పాటు మిగతా వైలేషన్స్ కూడా, ట్రాఫిక్ వైలేషన్స్ ఏ వైలేషన్ చేసినా కానీ హెల్మెట్ ధరించకుండా, ప్లస్ వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా, మైనర్ పిల్లలు కానీ మైనర్ లైసెన్స్ లేకుండా మైనర్ పిల్లలు కూడా వెహికల్ నడిపితే కూడా అటువంటి వాహనాలను కూడా మేము సీజ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఏ ఇతర రోడ్డు ట్రాఫిక్ వైలేషన్స్ ఏ చేసినా కానీ అన్నీ కూడా చెక్ చేసి ఆ వైలేషన్ ప్రకారం మేము కేసులు బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఎటువంటి ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ఎటువంటి వైలేషన్ చేయకుండా అందరూ రూల్స్ పాటించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.